నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 701వ వినిపించే కథ VK 701, కిరణ్ విభావరి గారి కథ అడవి పువ్వు. రచయిత్రి కిరణ్ విభావరి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ కాఫీ పెట్టవు 204వ వినిపించే కథగా వినిపించాను కదా. ఈనాటి వారి కథ అడవి పువ్వు నమస్తే తెలంగాణ కథల పోటీలో 25,000 రూపాయల బహుమతి గెలుచుకున్న కథ. రాశి కన్నా వాసి మిన్న అన్న తీరున ఆచితూచి రచనా ప్రస్తావనాన్ని కొనసాగిస్తున్న ఈ యువ రచయిత్రి కిరణ్ విభావరి గారు రాసినవి కొన్నే కథలైనప్పటికీ ప్రతి కథకి ఉత్తమ బహుమతులను అందుకున్నారు. కవితల విభాగంలో కూడా నాటా, నాట్స్ వంటి ప్రముఖ సంస్థలు నిర్వహించిన పోటీలలో విజయం సాధించి సత్తా చాటారు. వారు రచించిన కాఫీ పెట్టవు అనే కథ ఎందరో ఆదరాభిమానాలను చూరగొంది. ప్రస్తుతం పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ఈ యువగళం సామాజిక చైతన్యాన్ని ప్రతిబింబించే రచనలు చేయడంలో దిట్ట. దాంతోపాటుగా కొత్తగా రచనా రంగంలో అడుగుపెట్టే వారికి మార్గనిర్దేశం చేస్తూ తపన అనే ఫేస్బుక్ గ్రూపుని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం తెలుగు కంటెంట్ రైటింగ్ ద్వారా ఇంటి పట్టునే ఉంటూ ఆదాయ వనరులను ఏర్పరచుకునే విధంగా ఔత్సాహిక రచయితలను ప్రోత్సహిస్తున్నారు. ఈనాటి కథ అడవి పువ్వు ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్కు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. నల్లని మేఘాలు సూర్యుణ్ణి కొంగులో దాచేసిన కాసేపటికి ఆకాశానికి చిల్లులు పడ్డట్టు జోరువాన మొదలైంది. తోడు కోసం ఈదురుగాలుల్ని వెంట తీసుకుని వచ్చాయి. ఇన్నాళ్లు ఎండ వేడిమికి విలవెల్లాడిన వీధి కుక్కలు వానలో తడుస్తూ సేద తీరుతూ ఉన్నాయి. ఆకులకు పట్టిన దుమ్ము వానకి కొట్టుకుపోతోంది. నేల కొత్త పరిమళాలు గాలిలో వెదజల్లుతోంది. ప్రాణంగా పెంచుకున్న మొక్కలు ఈదురుగాలులకు తలలు వాల్చేస్తుంటే కుండీలను భద్రంగా వాన తగలని చోటుకు మార్చడానికి వానలో అడుగుపెట్టింది వినోదిని.
అప్పుడు చూసింది ఆ పిల్లని. గుబురుగా పెరిగిన పారిజాతం మానుని ఆనుకుని ముడుచుకుని కూర్చుంది. మోకాళ్ల వరకు ఉన్న గౌన్లో ఎవ్వరూ పట్టించుకోని మురికి గోడలా ఉంది. చేతిలో ఆమె కన్నా పెద్దగా ఉన్న ఒక ప్లాస్టిక్ సంచి. దాన్నిండా పాత సామాన్లు, చెత్త కాగితాలతో వెలిగిపోతున్న భారతావనికి నిలువుటద్దంలా ఉంది. భయం భయంగా చూస్తున్న ఆ చిన్నారి గాజు కళ్ళు ఒక్క చీత్కారానికి పగిలిపోయేలా ఉన్నాయి. వర్షానికి తడిసిపోతాయేమో అనే భయంతో చిత్తు కాగితాలను పచ్చ నోట్ల కట్టల్లా భద్రంగా దగ్గరకు లాక్కుని వినోదిని చూడగానే లేచి నిల్చుంది. జల్లులకు వణికిపోతున్న ఆ లేత శరీరాన్ని చూసి వినోదిని మనసు ఆర్ద్రమైంది. నీ పేరేంటి పాపా? వినోదిని ప్రేమగా అడిగింది. బంతి పువ్వులా పలికింది ఆ పిల్ల. లోపలికి రా, వర్షం తగ్గాక వెళ్దువుగాని. వినోదిని మాటలు బంతికి చిత్రంగా కనిపించాయి. ఇప్పటి వరకు అందరూ ఆమె కనిపిస్తే కేకలేసి తరిమేసేవారే కాని ఇంత ప్రేమగా ఇంట్లోకి ఆహ్వానించేవారు కూడా ఉంటారా అన్నట్టు చూస్తూ నిల్చుంది. ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్లి ట్యూషన్ పిల్లల పక్కన కూర్చోబెట్టింది వినోదిని. పిల్లలు ఓ నిమిషం విచిత్రంగా చూసి వాళ్ళు చదువులో పడిపోయారు. ఆ పిల్లల్ని వారి చేతిలోని పుస్తకాలను అబ్బురంగా చూస్తూ గోడవారుగా బుద్ధిగా కూర్చుంది బంతి. దానికి చదువుకోవాలని ఉంది. ఆ పిల్లల్లా పెన్నుతో కొత్త పుస్తకాల్లో రాయాలని ఉంది. 2వ క్లాసు వరకు చదివింది. దురదృష్టం నీడలా చుట్టేసి దాని తండ్రిని తీసుకుపోయింది. కాబట్టి చదువు ఆగిపోయింది. లెక్కలంటే మహా ఇష్టం. ఏరి తెచ్చిన చిత్తుకాగితాలకు ఇవ్వాల్సిన సొమ్ముల్ని అది నోటితోనే లెక్కేసినప్పుడు షావుకారు మెచ్చుకుంటే తెగ పొంగిపోయేది. దాని చెల్లెలు రామిని స్కూల్కి పంపిస్తోంది. తమ్ముడు పసివాడు. వాడికి రోజూ పాలుకుంటోంది. తల్లి సంపాదించే 4 రాళ్లకి ఇంకో రాయి తెచ్చిపెడుతోంది. 10 ఏళ్లకే పెద్దరికాన్ని నెత్తిన మోస్తోంది. ఏడ్నుంచి వచ్చావే గుంట, ఇల్లంతా మురికి చేసినావు కదటే కేకలు వేస్తూ హాల్లోకి వచ్చింది అనసూయమ్మ. బంతి గుండె జారిపోయింది. సగం తెరిచిన బట్టలతో వినోదిని వైపు బిత్తర చూపులు చూస్తూ కళ్లల్లో నీళ్లు కుక్కుకుని నిల్చుండిపోయింది. ఆమె మసిబారిన అడుగులు తెల్లని గచ్చు మీద మరకలు చేయగా వాటిని గమనించి వెంటనే చేత్తో రుద్దుతూ శుభ్రం చేసింది బంతి. వర్షంలో తడుస్తూ ఉంటేను నేనే లోనికి తీసుకొచ్చాను అత్తమ్మా, వినోదిని సంజాయిషీ ఇచ్చింది. పిల్లల ముందు ఏదైనా మాట జారితే అత్తాకోడళ్ల తగువులు బజారున పడతాయని అనసూయమ్మ మౌనంగా ఉండిపోయింది. గాని వినోదిని చేసిన పని ఏమాత్రం నచ్చలేదామెకి. కళ్లతోనే బంతిని చంపేసెట్టు కొరకొరా చూస్తుంటే వానజోరు ఊపందుకున్నా లెక్క చేయకుండా బంతి తన సంచి తీసుకుని పారిపోయింది. బంతి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది వినోదిని.
ఆ రోజు మొదలు బంతి అక్కడికి వస్తూ పోతూ ఉండేది. గేటు దగ్గర నిల్చుని లోపలికి తొంగి చూసేది. పారిజాత నీడలో రాలిన పువ్వులను ఒక్కోటి ఏరుకునేది. వినోదిని కనిపించగానే చిరునవ్వుతో పలకరించేది. కాసేపు ఆవరణలోనే తచ్చాడుతూ వెళ్ళిపోయేది. వినోదిని లోపలికి రమ్మని పిలిచినా గేటు దాటి వచ్చేది కాదు. అనసూయమ్మను చూడగానే ఎందుకో దానికి తెలియని భయం. ఆమె కేక వినిపిస్తే చాలు వెనక్కి తిరిగి చూడకుండా పరుగు తీసేది. మార్కెట్ వీధిలో మురికి కాలువ పక్కన వెలసిన గుడిసెల దగ్గర ఆడుకుంటూ ఉండే బంతిని అటుగా వెళ్ళినప్పుడు చూసిన వినోదిని మనస్సు తరుక్కుపోయింది. ఏ ధనవంతుడు విసిరేసిన స్వర్ణ పుష్పమో ఈ అభాగ్యులకు దొరికింది. అశ్రద్ధతో మసిబారినట్టున్న బంతిని చూసినప్పుడల్లా ఆ తెల్లని మురికి శరీరాన్ని సున్నిపిండితో స్నానం చేయించి ముద్దబంతి పువ్వులా తయారు చేయాలని అనిపించేదామెకి. కళ్లతోనే కోటి భావాలను పలికించే ఆ గాజు కళ్ల పిల్లను వడిలో కూర్చోబెట్టుకుని ఓనమాలు దిద్దించాలని కూడా ఆమెకు ఆశగా ఉండేది. నిజానికి వినోదినికి ఎన్నో ఆశలు. పగలంతా ఒక ప్రైవేట్ టీచర్గా పాఠాలు చెప్పి అలసిపోయి ఇంటికి వచ్చాక వెచ్చని సాయంత్రాలు ఆరుబయట వెన్నెల్లో బొండుమల్లెలతో కులాసగా ముచ్చట్లు చెప్పుకోవాలని, చెట్ల సందుల్లో నిల్చుని సముద్ర పక్షులు పాడే అరుదైన రాగాలను ఆలకించాలని, మేడ మీద ఒక పల్చటి చాప మీద తను శేఖర్ కలిసి చల్లని చిరుగాలుల్లో సేదతీరాలని, తమ పిల్లలు పెద్దవాళ్ళవ్వకుండా ఇంకా తన బడిలోనే వాడుకోవాలని, ఇలా ఎన్నో ఆశలు. అన్నీ అందనివే. శేఖరు బ్యాంకు ఉద్యోగి. రోజంతా డబ్బుతోనే సహవాసం చేసి చేసి కాబోలు డబ్బే లోకంగా మారిపోయింది అతనికి. సాయంత్రాలు వృధా కాకుండా వినోదినితో కాలనీ పిల్లలకు ట్యూషన్లు మొదలుపెట్టించాడు. మొదట్లో ట్యూషన్లు చెప్పడానికి విసుక్కున్న వాటితో వస్తున్న ఆ ఇంత డబ్బు కొత్తగా తీసుకున్న కారు లోన్ తీర్చడానికి సరిపోవడంతో సాయంత్రాలు తన తీరని ఆశల్ని మర్చిపోయింది వినోదిని. తన కూతురికి బాగా పొట్టిదైన ఒక గౌన్ని బంతి కోసం తీసిపెట్టింది వినోదిని. అక్కడక్కడ చినుగులతో పాత మురికి గౌన్లో కనిపించే బంతి ఈ గౌన్ చూస్తే ఎగిరి గంతేస్తుందా? వీధిలో ఒక దయగల అమ్మగారు తనను పిలిచి మరీ బట్టలిచ్చారని తన వాడలోని పిల్లలందరికీ చూపించుకుంటుందా? వినోదిని ఇవేమీ ఆలోచించలేదు. బంతిని ఆ గౌన్లో ఊహించుకుని మురిసిపోయింది. వినోదినికి పువ్వులంటే ఇష్టం. పువ్వులాంటి బంతి మీద కూడా రోజురోజుకు ఇష్టం పెరిగిపోతోంది ఆమెకి. ఆ సాయంత్రం బంతి కోసం గేటు దగ్గర వేచి చూస్తూ నిల్చుంది. బంతి రాగానే ఆమె మొహం విప్పారింది. లోనికి రమ్మని పిలిచింది. బంతి గేటు దాటి గుమ్మం వరకు వచ్చిందే కాని ఇంట్లోకి మాత్రం రాలేదు. క్రితంసారి జరిగిన అవమానం ఆ పసిదాని కళ్లల్లో ఇంకా మిగిలే ఉంది. లేతప్రాయమే అయినా బంతికి ఆత్మాభిమానం ఎక్కువ. ఎవ్వరితో ఒక్క మాట అనిపించుకునేది కాదు.
వినోదిని ఇచ్చిన గౌను తీసుకోవడానికి మొదట ఇష్టపడలేదు బంతి. బలవంతం మీద తీసుకుంది. రేపు శుభ్రంగా స్నానం చేసి ఈ బట్టలు వేసుకోవే బంతి, ముత్యంలా మెరిసిపోతావు. చిత్తు కాగితాలు ఏరుకునే ఈ పిల్ల మీద ఎందుకింత అభిమానమో వినోదునికి తెలియదు, బంతికి అర్థం కాలేదు. అభావంగా ఆమెచ్చిన గౌను తీసుకుని వెళ్ళిపోయింది. రేపటి సాయంత్రం కోసం 1000 కళ్లతో ఎదురు చూసింది వినోదిని. రోజూ తోటలోని గులాబీలను పలకరించినట్టు బంతిని చూడటం వినోదునికో వ్యాపకం. పాలు కారే పసి వయసులో కుటుంబ భారాన్ని మోసే ఆ పిల్లలో గోవర్ధనగిరిని మోసిన చిన్ని కృష్ణుడు కనిపిస్తాడు ఆమెకు. సాయంత్రం గేటు దగ్గర నిలబడింది బంతి. అదే మురికి పట్టిన గౌన్లో పాత కాగితాల మూటతో ప్రత్యక్షమైంది. వినోదిని మనస్సు చివుక్కుమంది. తానిచ్చిన గౌన్లో బంతిని చూడాలి అని అనుకున్న ఆమె మనస్సు నిరాశపడింది. గౌనెందుకు వేసుకోలేదు బంతి? మరేమోనండి, రేపు మా చెల్లి పుట్టినదినమండి, దానికి ఒక్క బట్ట లేదండి, అందుకే దానికి ఆ గౌనిస్తే తెగ సంబరపడిపోయిందండి. సరేలే, నీకు ఇంకో గౌనిస్తాలే. వద్దండి. ఎందుకే? వద్దండి, మరేమో నాను కొత్త గౌనేసుకుంటే మా పేటలోని నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళకి లేదని బాధపడతారండి. వాళ్ళ అమ్మల్ని అయ్యల్ని గౌనిప్పమని పీక్కుతుంటారండి. నాకొద్దండి. ఒకరికి కొంటే ఇంకొకరికి కొనలేదని అలిగి కూర్చునే తన పిల్లలు గుర్తుకు వచ్చారు వినోదునికి. సరే, నీ పేటలోని పిల్లలందరికీ గౌన్లు ఇస్తాను మాట ఇచ్చింది. నిజమాండి? బంతి కళ్ళు విప్పారాయి. చెప్పినట్టుగానే బట్టలు పంచడానికి పేటకు వెళ్ళింది. తన స్కూల్ పిల్లల్ని పాత బట్టలు ఇమ్మని అడగగానే వందల కొద్దీ బట్టలు పోగయ్యాయి. వాటిని పేటలో పంచడానికి కొందరు పిల్లలతో పాటు వెళ్ళింది వినోదిని. పేటకు కట్టని కోటల మురుగు కాల్వ ప్రవహిస్తోంది. దాన్ని దాటుకు వెడితే అతిథుల్ని రోగాలతో ఆహ్వానం పలికే దోమల దండు. చుట్టూ ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారం. దానికి తోడు నిన్న కురిసిన వర్షాలకు మురికి నీరంతా ఈ పేటకే చేరినట్టు దారంతా బురదమయం. నగర సౌభాగ్యానికి దిష్టిచుక్కల్లా గుడిసెల్లోంచి బతుకు తెరువు కోసం ఎక్కడెక్కడి నుండో వలస వచ్చిన పక్షుల్లాంటి పేట జనాలు గుమిగూడారు. ఒక్కొక్కరిది ఒక్కో కథ. పొలాన్ని సాకలేక కొర్ను భూమిలా వదిలి పట్నం బురదలో కూరుకుపోయిన రైతులు, జీవనోపాధి వేటలో పేటపాలైన కూలీలు, దినం గడిస్తే చాలని యాచన చేసుకునే యాచకులు, అభివృద్ధి నాగరికత మోజులో అడవి తల్లిని దూరం చేసుకున్న కొండ తెగలు, ఇలా ఎందరో గుడిసె గుడిసెకు ఉన్నారు.
బంతి కుటుంబానికి ఓ కథ ఉంది. అడవిలో బతికిన అడవి బిడ్డలు కొండల్ని చదును చేసి పోడు వ్యవసాయం చేస్తూ దుంపల్ని కాయల్ని తింటూ బతికేవారు. వేటకుపోయి అడవి పందుల్ని పురిటిపిట్టల్ని వేటాడే సంచార జీవులు. నీటికి కొదవలేదు, తిండికి యాచన అవసరం లేదు. ప్రకృతి వడిలో ఆనందంగా బతుకుతున్న వీళ్లపై ప్రభుత్వానికి కన్ను కుట్టింది. అభివృద్ధి అంటూ నాగరికత ఉచ్చులో పడేసి ఈ రొచ్చులో దింపింది. ప్రభుత్వం ఇచ్చిన భూములు కరువు కాలంలో చేసిన అప్పుల కొట్టుకుపోగా అడవిలో ఉచితంగా తాగే ఇప్పకల్లు స్థానాన్ని ప్రభుత్వం వాళ్లు అందించే నాటుసారా ఆక్రమించి బంతి తండ్రిని చితిలో పడేసింది. ముగ్గురు పిల్లలతో బంతి తల్లి ముత్యాలు ఒంటరైంది. ఆదుకుంటామన్న సర్కారోళ్లు ఆఫీసులు తిప్పించుకున్నారు. చేతికందిన డబ్బు నగరంలో నీళ్లల్లా ఖర్చయిపోతే ముత్యాలు కూలి పనికెళ్ళింది. గుడిసె అద్దెకు తీసుకుని ఈ పేటకు వచ్చింది. చదువుల తల్లి బంతి చదువు రెండో తరగతికే ఆగిపోయింది. రెక్కాడితే గాని డొక్కాడని ఈ బతుకుల్లో 10 ఏళ్లకే పనికిపోయి వెలుగుదీపం అయింది. వీధిలో చిత్తు కాగితమే దానికి పచ్చనోటయింది. అడవి జంతువులకు ఆహారం అందించడం చట్టరీత్యా నేరం. అడవినే నమ్ముకుని బతికే ఈ గిరిపుత్రులకు ఉపాధి కల్పిస్తామని ఆశలు చూపించి ఈ పట్నం రొచ్చులో పడేయటం మాత్రం అభివృద్ధి. ఇదే ఈ వ్యవస్థలోని తిరకాసు వ్యవహారం. వినోదిని చూడగానే బంతి పరిగెత్తుకు వచ్చింది. పేటపిల్లలు వరుసకట్టారు. పేదరికానికి బట్టలు తొడిగినట్టున్న ఆ పిల్లల్ని చూసి వినోదిని మనస్సు బాధగా మూల్గింది. బట్టల్ని పంచిపెట్టిందే కాని ఆమె మనసు ఇంకేదో చెయ్యాలని ఆరాటపడింది. కానీ ఏం చేయగలదు? అందరిలాగే ఈ అభాగ్యుల కోసం జాలిచూపుల్ని విసరడం తప్ప. వెలిగిపోతున్న మొహంతో దగ్గరుండి ఒక్కో పిల్లకి బట్టలు పంచిపెడుతుంటే పేటలో పండగొచ్చినట్టయింది. పిల్లలందరూ బట్టలు తీసుకుని మురిసిపోయారు. బంతి కోసం ఎర్రగౌను ఎంచిపెట్టి ఇచ్చింది వినోదిని. ఏదో ఉపద్రవాన్ని మోసుకొస్తున్నట్టు ఆకాశం నిండా నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. వర్షంలో కారు తడిసిపోకుండా కవరు కప్పడానికి బయటికి వెళ్లిన వినోదిని అక్కడి దృశ్యం చూసి హతాశురాలైంది. బంతి కారు మీద వేళ్లతో గీతలు గీస్తూ ఉండేసరికి ఒక్కసారిగా వినోదినికి పట్టరాని కోపం ముంచుకొచ్చి బంతి వీపుపై గట్టిగా చరిచింది. ఈ హఠాత్ పరిణామానికి బెంబేలెత్తి తెల్లబోయి నిల్చుంది బంతి. సాయంత్రాలు ట్యూషన్లు చెప్పి లోను తీరుస్తున్న కారు, తన ఆశల్ని కలల్ని ధారాపోసి కొనుక్కున్న కారు, తమ మధ్యతరగతి బతుకుల హోదాన్ని పెంచిన కారుపై అసహ్యంగా లోతైన గీతలు, బలమైన గోర్లతో చెక్కినట్టున్న గీతలు ఎర్రని కారు మీద స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకే కారు మీద గీతలు గీశావ్? గొంతు పగిలిపోయేలా అరిసింది వినోదిని. బంతి తెల్లమొహం వేసింది. చెప్పు, కారునెందుకు నాశనం చేశావు? పిల్ల జబ్బ పట్టుకుని రెట్టించడిగింది.
నాను గీయలేదండి గట్టిగా చెప్పింది బంతి. దాని కళ్లల్లో నీళ్లు ఉగ్గబెట్టుకుని నిల్చుంది. అబద్ధం ఆడకో, ఇంకో చెంప వాయించింది వినోదిని. అప్పటికే గొడవకు అక్కడికి చేరిన అనసూయమ్మ ఆమెను వెనక్కి లాగింది. నాను గియ్యలేదంతే. భూమి అదిరిపడేలా ఏడుస్తూ వినోదిని నుండి చేయి విడిపించుకుని పారిపోయింది బంతి. తనలో భావుకత ఎప్పుడు ఎండిపోయిందో వినోదిని గమనించనే లేదు. బంతి వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంది. ఆమె చెక్కిళ్లపై కన్నీరు కాలువలు కట్టాయి. చూస్తుంటే ఆ పిల్ల గీసినట్టు లేదు విన్నో, అనసూయమ్మ కారును పరికిస్తూ చెప్పింది. అంత లోతైన గీతలు, అక్కడక్కడా పడిన సొట్టలు చిన్నపిల్ల చేసినట్టు లేదు. వినోదిని కూడా పరీక్షించి చూసింది. నిజమే, ఆ అసహ్యమైన బలమైన గీతలు బంతి గీసుండదు. మరి తన కళ్ళు తనను మోసం చేశాయా? తను చూస్తుండగానే కదా బంతి కారు మీద గీతలు గీస్తూ ఉంది. ఆలోచనలో పడింది వినోదిని. అనుమానం తీరడానికి సీసీ కెమెరాలో చూసింది. కారు మీద ఒక వీధి కుక్క మూత్రం పోయడంతో ఇంకొన్ని వీధి కుక్కలు ఆ వాసనకు రెచ్చిపోయి కారు మీద దాడి చేస్తూ ఉంటే అటుగా వచ్చిన బంతి వాటిని బెదరకొట్టి తరిమేసింది. కారు మీద పడ్డ గీతలని తన గౌనుతో శుభ్రం చేస్తుంటే తప్పుగా భావించిన వినోదిని కోపంతో కళ్ళు మూసుకుపోయి బంతి చెంప చెళ్ళు మనిపించింది. ఇంతకీ ఏ అధికారంతో కొట్టింది? బట్టలు ఇచ్చింది కదా, ఆ అధికారం కొట్టే హక్కు మోసుకొచ్చిందా? అదే పక్కింటి పిల్లాడో ట్యూషన్కి వచ్చే గొప్పింటి పిల్లలో ఇలా చేస్తుంటే కొట్టేదా? అస్సలు కొట్టదు. బంతి అభాగ్యురాలు కాబట్టి చులకన. బంతిని కొడితే నిలదీసేవారు లేరు కాబట్టి ధైర్యం. వినోదిని మనస్సు కూలిపోయింది. ఎప్పుడూ నోరు పారేసుకునే అనసూయమ్మ కూడా కొట్టలేదు. మరి తనేం చేసింది? అభం శుభం తెలియని పిల్లని కొట్టింది. ఆమె మనసుకు కమ్మిన ఒక్కో పొర తొలగిపోతుంటే పశ్చాత్తాపంతో కన్నీటి నదులు సముద్రానికి దారితీశాయి. బంతి కోసం 1000 కళ్లతో ఎదురుచూసింది వినోదిని. జరిగిన తప్పుకు దాన్ని ఒడిలోకి తీసుకుని ప్రేమగా మన్నించమని కోరాలని ఆశపడింది. 2 రోజులు గడిచాయి. బంతి రాలేదు. బంతి వాళ్ల పేటకు వెళ్లి ఆరా తీయగా 2 రోజుల నుండి జ్వరం పట్టిన బంతిని ఆసుపత్రిలో వేశారని తెలిసి 100 లంకణాలు చేసినట్టు నిస్సత్తువ ఆవహించింది ఆమెకు. ఒకవేళ తన మూలాన్ని బంతి ఆసుపత్రి పాలవలేదు కదా అనుకుంటూ బంతిని కాపాడమని 100 దేవుళ్ళని మొక్కుకుంటూ ఆసుపత్రికి చేరుకుంది. దేశంలోని రోగులంతా ఇక్కడే ఉన్నారేమో అనేంత జనాల్ని చూస్తూ బంతి కోసం వెతికింది వినోదిని. ఓ మూలన మంచానికి అతుక్కుని ఉన్న బంతిని చూసి ఆతృతగా ఆమె దగ్గరికి వెళ్ళింది. అమ్మగోరు నీరసంగా చూసింది బంతి. ఆమె పక్కన కూర్చున్న ముత్యాలు లేచి వినోదిని కళ్లతోనే పలకరించింది.
అడవిలో బతికిన బిడ్డలమమ్మా, చెట్టు పుట్టల్ని నమ్ముకుని బతకడం తప్ప ఏటి తెలీదు. జూకర దేవతకు మేమేం దోషం చేసేసినాము? ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని అడవి నుంచి ఎల్లగొట్టేసి ఈడ పడేసినారు. వాళ్ళిచ్చిన సొమ్ములు ఖర్చయిపోయినాయి. తాగి తాగి నా మొగుడు చచ్చిపోనాడు. పిల్లలతోని నేను ఒంటిదాన్నయిపోయాను. ముత్యాలు కన్నీళ్లు పెట్టుకుంది. దీనికి చదువుకోవడం అంటే మా సెడ్డ ఇష్టం. అమ్మగోర్లు ఎంత బాగా చదువు చెప్తారో నన్ను పంపివే అని పానాలు తోడేసేది. ఈది బడిలో వేద్దామన్నా ఇది వెళ్ళిపోతే సొమ్ములు తెచ్చేదెవరు? నాను అది కలిసి కట్టపడితేనే దినం వెళ్తోంది. అందుకనే కదేటి దాన్ని పనికి పంపిస్తున్నా. ఈ ఎలా ఏ చెత్త కుప్పకాడు అంటించుకొచ్చిందో ఈ మాయదార రోగం. చీర కొంగుతో కళ్ళెత్తుకుంటూ చెప్పింది. గేటుకు తగిలించిన ట్యూషన్ చెప్పబడును అనే బోర్డును బంతి ప్రేమగా తాకుతూ బయట నిల్చుని ట్యూషన్ పిల్లల్ని ఆసక్తిగా తొంగిచూడటం గుర్తుకు వచ్చింది వినోదినికి. ఆమె మనసు బాధతో మూలిగింది. అస్థి పంజరానికి గుడ్డలు కట్టినట్టు ఉన్న బంతి మొహంలో చూడాలంటే సిగ్గుగా ఉందామెకి. తినగా మిగిలిన వంటలు, వాడగా పాతబడిన బట్టలు, చిత్తు కాగితాలు బంతి కోసం దాచిపెట్టిందే కాని దాని బతుకుని వెలిగించే చదువును అందివ్వాలని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. చదువు వ్యాపారమైనప్పుడు ఎందుకివ్వాలనిపిస్తుంది? ప్లేట్లెట్స్ పడిపోవడంతో సగం చిక్కిపోయింది బంతి. శరీరం మీద నీలిరంగు మచ్చలు తేలై తీవ్రమైన అలసటతో మత్తుగా మూలుగుతున్న బంతి వినోదినితో ఏదో చెప్పాలని సైగ చేయడంతో దగ్గరగా వెళ్ళింది వినోదిని. నేనా గీతలు గీయలేదండి. బంతి గొంతు బొంగురుపోయింది. వినోదినికి గుండె గొంతులోకి వచ్చింది. బంతిని క్షమాపణలు అడగడానికి అహం అడ్డొచ్చి దాన్ని నుదుటిపైన ముద్దు పెడుతూ కన్నీటితో కడిగింది. బంతి మత్తులోకి జారిపోయింది. అన్ని దెబ్బలు కొట్టినా తన వారితో చెప్పని బంతి మీద వినోదినికి అభిమానం పొంగుకొచ్చింది. తొందరగా కోలుకోమ్మా, నిన్ను నేను చదివిస్తా, బంతి చెవిలో గద్గదకంగా చెప్పింది వినోదిని. బంతి పేలవంగా నవ్వినట్టు అనిపించింది ఆ క్షణాన. ఆ నవ్వు చెక్కు చెదరకుండా అదే రాత్రి కనుమరుగైపోయింది. ముత్యాలు రోదనలు ఆకాశాన్ని తాకాయి. ఏనాటి బంధమో ఇలా దగ్గరైంది. అంతలోనే తిరిగి రాని లోకాలకు పయనమైంది. బంతి వెళ్ళిపోయింది. అందరికీ సమానంగా బతికే హక్కు లేని ఈ ప్రపంచం నుండి వేరే ప్రపంచాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది.
కాలం వరద ఉధృతికి ఉప్పొంగిన నదిలా వేగంగా సాగిపోతూ ఉంది. ఒకప్పటిలా వినోదిని బంతి కోసం సాయంత్రాలు ఎదురుచూడటం లేదు. బంతి చెల్లెలు రామి బంతిలా గేటు దగ్గర తచ్చాడటం లేదు. గేటు దాటి లోపలికి వచ్చి వినోదిని దగ్గర సాయంత్రపు పాఠాలు నేర్చుకుంటోంది. ఇక్కడ ఉచితంగా చదువు చెప్పబడును అనే బోర్డు వినోదిని ఇంటి గేటుకి కొత్త సొగసులు అద్దింది. కిరణ్ విభావరి గారి కథ నమస్తే తెలంగాణ కథల పోటీలో 25,000 రూపాయల బహుమతి పొందిన కథ 701వ వినిపించే కథ అడవి పువ్వు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న వెంపటి కామేశ్వరరావు.